కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీ రామాయణం తూర్పు దిక్కు. ఆ ప్రకంపనలకు కారణమేమిటా అని చూస్తే దశ దిశల నుంచి వానరయోధులు దిగుతున్నారు. కోట్లాది వానర బలగంతో సహా శతబలి తరలివచ్చాడు. తార తండ్రి సుషేనుడు మేరుపర్వత పరిమాణంలో వచ్చి వాలాడు. హనుమంతుని జనకుడు కేసరి, గవాక్షుడు సుగ్రీవాజ్ఞ శిరసావహించి వచ్చారు. బంగారు కాంతితో మిరుమిట్లు గొల్పుతున్న గవయుడు, కాటుక కొండలా నిగనిగలాడుతున్న నీలుడు, దధిముఖి, మైంద, ద్వివిధ, గజ, నల, శరభ, కుముద, విరుమణ్వంత, గంధవాహన, ఇంద్రజాను, ధూమ్ర, జాంబవతాది భల్లూకపతులు వచ్చారు. వారిని ఒక్కసారిగా చూస్తూ ఉంటే భూగోళం గతి తప్పుతుందనే భయం కలిగింది చూపరులకు. వీరులంతా రామసుగ్రీవులకు అభివాదం చేసి వినయంగా నిలబడ్డారు. సుగ్రీవుడు ముందుకు వచ్చి రామునికి వారందరినీ చూపుతూ, రఘువంశయోధుడా, వీరందరూ అనేక యుద్ధాలలో ఆరితేరిన మహాబలులు, ప్రభుసేవా పరాయణులు, కార్యనిర్వహణా దక్షులు. వీరంతా నీ ఆజ్ఞ కోసం ఎదురుచూస్తున్నారు అన్నాడు. అనగా విని రాముడు, మిత్రమా సుగ్రీవ, సమయజ్ఞత పరాక్రమం కలిగిన ధీశాలివి. నీకు ప్రత్యేకించి వివరించాల్సిన పనేముంది? సీత జాడ తెలుసుకోవడం మొదటి పని. రావణవధ ముఖ్య కర్తవ్యం. అందుకు అవసరమైన ఆజ్ఞలను రాజుగా నువ్వు జారీ చెయ్యి అన్నాడు. సుగ్రీవుడు రామునికి నమస్కరించి వినతునితో, సేనాపతి, దశ దిశలా దేశాలు తెలిసిన వారిని ఎంపిక చేసుకో. లోకజ్ఞానం కలిగి సేవాతత్పరులైన 1,00,000 మంది సేనను తీసుకుని నువ్వు తూర్పు దిక్కుగా వెళ్ళు. అడవులు, గుహలు, నదీనదాలు, లోయలు అన్నిటినీ వదలకుండా జాగ్రత్తగా చూడండి. సీత జాడ పసికట్టండి అంటూ తూర్పు దిక్కున తగిలే ప్రదేశాలను, విపరీతాలను వివరించాడు. వెళ్లే దారిలో సరయు, భాగీరథి, శోణభద్ర, సరస్వతి, యమున మొదలైన నదులు కనిపిస్తాయి. కాశీ, కోసల, విదేహ, మగధ, పుండ్ర, వంగ దేశాలు అటువైపే ఉన్నాయి. నగరాలలో, వనాలలో జాగ్రత్తగా పరికించాలి. మందరాచల సానువులలో నూతనంగా వెలిసిన జనావాసాలు చాలా ఉన్నాయి. అక్కడ కూడా వెతకాలి. ఆ ప్రాంతంలో లోహముఖులు, అసలు చెవులే లేనివారు, ముక్కులు లేనివారు, పెదవులే చెవులుగా ఉన్నవారు, మనుషుల్ని తినేవారు, ఇలా రకరకాల వారు కనిపిస్తారు. చేపల వలె ఎప్పుడూ నీళ్లలోనే ఉండే మనుషులు, పెద్ద పులులాగా కనిపించేవాళ్లు కూడా ఉన్నారు. ఇంకా ముందుకు వెళితే యవద్వీపం కనిపిస్తుంది. రత్నరాశులతో ఆ ద్వీపం వెలిగిపోతూ ఉంటుంది. ద్వీపం అవతల ఆకాశాన్ని గుచ్చుకున్నట్టున్న శిశిర పర్వత శిఖరాలు ఉంటాయి. అవి నిజానికి దేవదానవులకు విహారభూమి. అక్కడ ఎన్నో కొండ గుహలు, దుర్గాలు, సెలయేళ్లు, ఉద్యానవనాలు ఉన్నాయి. ఆ ప్రాంతంలో మరింత శ్రద్ధగా వెతకండి. దానవుడు బహుశా జానకిని అక్కడ దాచడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ముందుకు సాగితే అరుణారుణ జలాలతో నిండిన శోణవనం కనిపిస్తుంది. ఆ పైన ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటాల మధ్య కనిపించే సముద్ర ద్వీపాలు ఉన్నాయి.
ఆ సముద్రంలో అతిపెద్ద శరీరాలతో అసురులు నివాసముంటారు. సాగరంపై విహరించే వారి నీడను ఆధరువు చేసుకుని లాగేసే శక్తి వారికి ఉంది. ఇలాంటి ఛాయాగ్రాహుల విషయమై అప్రమత్తంగా ఉండాలి. మరికొంత దూరం వెళితే అరుణవర్ణ కిరణాలతో భయానకంగా సముద్రం వస్తుంది. ఆ ఎర్ర సముద్రంలోని శాల్మలి వృక్షం, అదే వైనతేని ఆవాసం. చుట్టుపక్కల ఉన్న పర్వత సానువులలో రాక్షసులు విహరిస్తూ ఉంటారు. అది దాటితే క్షీరో సముద్రం. ఇలాగా ఆ మార్గ విశేషాలను వివరంగా చెప్పడం ప్రారంభించాడు సుగ్రీవుడు. సేనాపతి తన రాజు చెప్పిన వివరాలను శ్రద్ధగా మనసుకెక్కించుకున్నాడు. తన బలగాన్ని ఎంపిక చేసుకున్నాడు. దక్షిణ దిక్కు. సుగ్రీవుడు తన సేనాపతికి తూర్పు దిక్కున ఉన్న ప్రాంతాలను సమగ్రంగా వివరిస్తున్నాడు. వైనతేని ఆవాసం దాటితే క్షీరోద సముద్రం. ఆ సముద్ర గర్భంలో ఋష్యభ పర్వతం కానవస్తుంది. దానిపై ఫలపుష్పాలతో విరాజిల్లే వృక్షాలు ఉంటాయి. ఆ వృక్షాల నడుమ సుదర్శన సరోవరం దివ్య గంగతో అలరారుతూ ఉంటుంది. ఆ సరోవరంలో రాజహంసలు హొయలొలుకుతూ కలస్వనాలతో తిరుగాడుతూ ఉంటాయి. ఆ తీరాలలో యక్ష కిన్నెర చారణులు విహరిస్తుంటారు. క్షీరోద సముద్రం అవతల మంచినీటి సముద్రం కనిపిస్తుంది. అందులోనే బడబాగ్ని సెగలు కక్కుతూ ఉంటుంది. ఆ అగ్ని సూర్యుని ఆగ్రహం నుంచి పుట్టింది. బడబాగ్ని కారణంగా అక్కడ నీరు నిరంతరం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. ఆ సముద్రానికి సరిగ్గా 13 యోజనాల దూరం ఉత్తరంగా విశాలమైన జాతరూప శిలాపర్వతం కంటపడుతుంది. దానిపై కాంతులు వెదజల్లుతూ విశాల నేత్రాలు గల మహాసర్పం కదులుతూ ఉంటుంది. 1000 పడగలతో ఉండే ఆ మహాసర్పాన్ని అనంతుడిగా భావించి అందరూ అర్చిస్తారు. దాని పక్కనే బంగారు తాళవృక్షం. అదే తూర్పు సరిహద్దు. హద్దును నిర్దేశిస్తూ అక్కడ ఉదయాచలం నిలచి ఉంది. ఆ కొండ శిఖరం 100 యోజనాల నిడివి కలిగి ఆకాశాన్ని తాకుతూ ఉంటుంది. ఆ కొండ నిండా తాళ తమాల సాలవృక్షాలు మానులు కట్టి ఉంటాయి. ఉదయాచలానికి యోజనం వెడల్పు, 10 యోజనాల పొడవు గల అతి పెద్ద శిఖరం ఉన్నది. ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు మేరుపై ఒక పాదం, సౌమనంపై మరో పాదం ఉంచారని చెబుతారు. సుగ్రీవుడు తడబాటు లేకుండా అలా వర్ణించి చెబుతూ ఉంటే రామలక్ష్మణులు నిశ్చేష్టులై ఆసక్తిగా వింటున్నారు. జంబూద్వీపానికి ఉత్తరంగా కొంత దూరం వెళ్లి చూస్తే ఉదయాచలంపై సూర్యుడు ప్రస్ఫుటంగా గోచరిస్తాడు. వాలఖిల్యాదులు ఇక్కడే తపస్సులో ఉంటారు. దానికి దగ్గరలోనే సుదర్శన ద్వీపం ఉన్నది. ప్రజాపతి ఈ అనంత సృష్టిని రూపకల్పన చేసినప్పుడు మిగిలిన లోకాలకు వెళ్లడానికి తూర్పువైపునే ద్వారం ఏర్పాటు చేశాడు. ఆ ముఖద్వారం వరకు నేను ఎరుగుదును. ఇక దాటి వెళ్లడం ఎవరి వలన కాని పని. మీరు తక్షణం బయలుదేరి 2 పున్నములలోగా తిరిగి రావాలి. గడువు దాటితే మరణదండన విధించక తప్పదు. క్షేమంగా వెళ్ళిరండి అంటూ వారికి ఆజ్ఞ ఇచ్చాడు. ఒక్కసారిగా వానరదండు కదిలింది.
ఆ తరువాత నీలుని వంక చూశాడు సుగ్రీవుడు. నీలా, నీ బృందం దక్షిణ దిశగా కదలాలి. నీ వెంట గజ, గవయ, గవాక్ష, సుషేణ, వృషభ, మైంద, ద్వివిధ, విజయ, గంధమాదన, ఉల్కాముఖ, అంగద, జాంబవంత, హనుమంతులు ఉంటారు. మీ బృందానికి అంగదుడు నాయకత్వం వహిస్తాడు. ఇక మీరిప్పుడు వెళ్లబోయే దక్షిణ దిక్కు వివరాలు చెప్తాను, శ్రద్ధగా వినండి. ముందుగా మీకు 1000 శిఖరాలతో వింధ్యాచలం స్వాగతం పలుకుతుంది. తరువాత నర్మదా, గోదావరి, కృష్ణవేణి, కావేరి, తామ్రపర్ణి మొదలైన నదులు, మరికొన్ని ఉపనదులు తగులుతాయి. మేఖల, ఉత్కల, దశార్ణ, విదర్భ, కళింగ దేశాలు, ఆ తరువాత దండకారణ్యం కనిపిస్తాయి. ఆ అరణ్యం దాటితే ఆంధ్ర, చోళ, పాండ్య, కేరళ ప్రాంతాలు వస్తాయి. ఆ తరువాత వచ్చే మహాపర్వతాలను అధిగమిస్తే కావేరీ నది, ఆ పక్కనే మలయగిరి కనిపిస్తాయి. ఆ గిరిపై అగస్త్య మహర్షి తపోదీక్షలో కనిపిస్తారు. వారికి నమస్కరించి వారి ఆశీస్సులు స్వీకరించండి. ముందుకు వెళితే మహేంద్ర పర్వతం ఎదురవుతుంది. దీనిపైకి యక్షులు, సిద్ధులు, చారణులు, ఇంద్రుడు, ఇతర దేవగణాలు పర్వదినాలలో సముద్ర స్నానానికి వస్తూ ఉంటారు. ఆ కొండని ఆనుకుని సముద్రం ఉంది. ఆ సముద్రాన్ని దాటితే ఒక ద్వీపం. ఆ లంకే రావణ రాజ్యం. సముద్రం 100 యోజనాల వెడల్పు ఉంటుంది. రావణావాసమైన లంకలో అడుగుపెట్టడం అంతా సులభ సాధ్యం కాదు. ఈ సముద్రంలో కూడా అంగారకమనే ఛాయాగ్రహణి ఉంది. నీడ పడితే చాలు ఆ ఛాయ తాలూకు జీవిని లిప్తపాటులో కిందికి లాగేయగల శక్తి ఉంది దానికి. రావణరాజ్యం చేరాక అక్కడ అణువణువు గాలించాలి. సీత జాడ దొరకడానికి ఎక్కువ అవకాశాలు గల ప్రాంతం అదే అని నొక్కి నొక్కి చెప్పాడు కిష్కింధాపతి సుగ్రీవుడు. లంకారాజ్యాన్ని తక్కువగా అంచనా వేయకండి. లక్షల సంఖ్యలో యోధులు నిరంతరం కాపలా కాస్తూ ఉంటారు. వారికి తెలియని క్షుద్ర విద్యలు లేవు అని హెచ్చరించాడు. పడమర దిక్కు. చెప్పాను కదా, రావణ ద్వీపంలో అడుగుపెట్టడం చాలా కష్టం. అక్కడకు వెళ్లిన వారు అతి శ్రద్ధగా వెదకాల్సి ఉంటుంది. ఆ లంక దాటి ముందుకు వెళితే స్వర్ణకాంతులు ప్రసరిస్తూ శిఖరము, వెండికొండ కనిపిస్తాయి. వాటికావల సూర్యవంత దుర్గం, దాని పక్కన వైద్యుత పర్వతం. ఆ పర్వతం వివిధ రకాల ఫలాలతో తులతూగుతూ ఉంటుంది. అక్కడ మీకు జుర్రుకున్నంత తేనె లభిస్తుంది. ఆ పండ్లను తేనెను తనివితీరా ఆస్వాదించండి. నూతన ఉత్సాహంతో శక్తితో ముందుకు సాగండి. సువిశాలమైన సుందర భవనం పర్వతంపై కనిపిస్తుంది. అది కుంజర పర్వతం. ఆ భవనాన్ని విశ్వకర్మ నిర్మించి అగస్త్యుల వారికి సమర్పించాడు. దానికి దాపునే సర్వసర్పవాసం భోగవతి. అక్కడే సర్పరాజు వాసుకి ఉంటాడు. ఒకనాడు మందరగిరికి కవ్వపుతాడుగా నిలిచి అమృతమథనంలో సహకరించినవాడు. వారిని దర్శించి ముందుకు వెళితే వృషభగిరి. ఆ కొండపై రక్తచందన వనం ఉంది. అంతవరకు వెళ్ళండి. వృషభగిరిని గంధర్వవీరులు కాపలా కాస్తుంటారు. ఆ దిక్కుకి అదే హద్దు. అది దాటితే పితృలోకాలు. ఒక మాసం రోజులు మాత్రమే మీకు గడువు. సీతజాడ కనుగొన్న వారికి నాతో సమానంగా సమస్త భోగాలు దక్కుతాయని మరొకసారి గుర్తు చేశాడు సుగ్రీవుడు. తార తండ్రి సుషేణుడు సుగ్రీవాజ్ఞ కోసం నిరీక్షిస్తున్నాడు. సుగ్రీవుడు ఆయన వంక చూసి, ఆర్యా, మీరు అనుభవశాలురు, అన్నీ తెలిసినవారు. మీ నాయకత్వంలోని మహాసేన పశ్చిమ దిశగా వెళ్ళాలి. ఆ దిశలో మొదట సౌరాష్ట్రం వస్తుంది. బాహ్లిక, చంద్ర, చిత్ర మొదలైన జనావాసాలు కనిపిస్తాయి. దారి పొడవునా పశ్చిమంగా ప్రవహించే నదులు గలగలా సాగుతూ ఉంటాయి. ఆ తరువాత సముద్ర తీరం వస్తుంది. తిమింగలాలు, మొసళ్లు, మహామత్స్యాలు సముద్ర గర్భంలో చిన్న చిన్న జలచరాలను వేటాడుతూ సముద్రాన్ని మరింత కల్లోలపరుస్తుంటాయి. సముద్ర తీరం వెంబడి మొగలి పొదలు, తమాల వృక్షాలు, కొబ్బరి తోటలు, గ్రామాలు, తోటలు ఉంటాయి. అక్కడే సింధుసాగర సంగమ ప్రాంతము ఉన్నది. దాని పక్కనే ఎత్తైన హిమశిఖరం కనిపిస్తుంది. ఆ శిఖరంపై భయంకరమైన సింహాలు ఉంటాయి. ఆ సింహాలు రెక్కలు కలిగి ఉండడం విశేషం. అవి ఏనుగులను అవలీలగా వేటాడి తింటూ ఉంటాయి. ఆ ప్రాంతంలో మీరు కామరూపులై చరించడం శ్రేయస్కరం. అది దాటి వెళితే సముద్ర మధ్యంలో పారియాత్ర కులపర్వతం కానవస్తుంది. ఆ పర్వత శిఖరం 100 యోజనాల విస్తీర్ణం ఉంటుంది. దానిపై కోటానుకోట్ల గంధర్వులుంటారు. వారు మహాశక్తివంతులు. వారి జోలికి వెళ్లడం, వారిని కవ్వించడం లాంటివి చేయక మీ దారిన మీరు వెళ్ళండి. అక్కడ జాగ్రత్తగా వెతకండి. సీత ఆనవాళ్లేమీ అక్కడ దొరక్కపోతే ముందుకు కదలండి. వజ్రగిరిపై వాలండి. అక్కడ అసంఖ్యాకంగా గుహలు ఉంటాయి. రావణుడు జానకిని అక్కడ దాచడానికి ఆస్కారం ఉంది. సముద్ర తరంగాలను అనుక్షణం తాకుతూ చక్రవంతం కనిపిస్తుంది. దానిపై విశ్వకర్మ చెక్కిన 1000 ఆకుల చక్రాకృతి ఉంటుంది. ఆ పైన సువిశాలమైన వరాహగిరి, దాని సరసన ప్రాగ్జ్యోతిషం వస్తాయి. ప్రాగ్జ్యోతిష పట్టణాన్ని జాగ్రత్తగా పరికించండి. సీతామాత జాడ అక్కడ లభించే అవకాశాలు ఉన్నాయి. ఆ నగరం దాటితే దట్టమైన పర్వత శ్రేణులు, వాటిపై సంచరించే క్రూరమృగాలు ఎదురవుతాయి. అందులో మేఘవంతంపై ఇంద్రుడు పట్టాభిషిక్తుడైనాడు. సుమేరు పర్వతాలు బంగారు కాంతులతో మెరుస్తూ కనిపిస్తాయి. ఇక్కడ దేవగంధర్వాది గణాలు సూర్యుని ఉపాసిస్తూ ఉంటాయి. అక్కడే అస్తగిరి. సూర్యభగవానుడు నిత్యం అర్ధముహూర్త కాలంలో 10,000 యోజనాలు పయనించి భూలోకవాసులకు కనుమరుగవుతాడు. అక్కడే వరుణుడు నివసించే మహాసౌధం ఉన్నది. ఈ సౌధం కూడా విశ్వకర్మ సృష్టించినదే. సుమేరువుకి అస్తగిరికి నడుమ సువర్ణ వారధి ఉంటుంది. అక్కడ మేరుసావర్ణి మహర్షిని దర్శించవచ్చు. 10 శాఖలు గల అరుదైన తాళవృక్షం కనిపిస్తుంది. సావర్ణి మహర్షికి అభివాదం చేసి జానకీదేవి గురించి అడగండి. ఆయన మహాద్రష్ట.
శాంత స్వభావి. వారి ఆశీస్సులు, సూచనలు మీకు మంగళకారకాలవుతాయి. ఆ దిక్కున అదే మనం వెళ్ళగలిగిన హద్దు. ఇలా పడమర దిక్కు వివరాలను వెల్లడించి ఎంత వ్యవధిలో తిరిగి రావాలో కూడా చెప్పాడు సుగ్రీవుడు. మిగతా భాగం రేపు విందాం. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.